Hello, welcome to my channel. ఈ వ్లాగ్లో అయితే మా తిరుమల మొక్కు ఎలా జరిగింది అనేది చూపిస్తా. సో మేము నర్సరావుపేట నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మాకు 5:30కి ట్రైన్. సో ఎర్లీ మార్నింగ్ 4 కల్లా రీచ్ అయిపోయాం తిరుపతికి. సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మేము శ్రీవారి మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని అనమాట మా మొక్కు. సో స్టార్ట్ అయిపోయాం. ఇది శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇది తిరుపతి నుంచి కొంచెం దూరంలో ఉంటుంది శ్రీవారి మెట్లు. సో ఆటోలో వెళ్తున్నాం మేము. ఇది దారులు అనమాట. మనం అబ్జర్వ్ చేస్తే అక్కడ కొండపైన మనకి ఒక లింగంలాగా ఆంజనేయ స్వామి పడుకున్నట్టు మీరు అబ్జర్వ్ చేయండి, కనిపిస్తుంది అనమాట. ఇంకా మెట్లేటప్పుడు మెట్ల దగ్గర టెంకాయ కొడదామని తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. క్రౌడ్ ఎలా ఉన్నారంటే టోకెన్ల కోసం వెయిట్ చేసి చేసి లాస్ట్కి ఎట్నో మాకు టోకెన్ అయితే దొరికింది. చూసారు కదా క్రౌడ్ ఎలా ఉన్నారో, చాలామంది ఉన్నారు. ఆ రోజు మేము ఫ్రైడే అనమాట వెళ్ళింది. ఓకే, గోవిందా గోవిందా అని స్టార్ట్ చేసేసాము నడక ప్రయాణం అనమాట. ఇలాగా స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో బాగానే నడుస్తాం. ఓకే, గోవిందనామాలు చదువుకుంటూ భక్తితో స్టార్ట్ చేసాము. ఎలాగైతే దేవుడైతే మాకు నడవగలిగే శక్తి ఇచ్చాడు. స్టార్టింగ్లో అయితే అబ్బా ఎక్కగలుగుతామా లేదా అని భయపడ్డా. దేవుడు తన దగ్గరికి రప్పించుకుంటాడు కదా. అమ్మయ్య, సక్సెస్ఫుల్గా 1000 మెట్లు ఎక్కేసాము. చూసారు కదా, అక్కడ ఉంది కదా లాంగ్లో, అక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట నడకదారి. మొత్తానికి 2100 మెట్లు ఎక్కేసాము. ఎన్ని ఉన్నాయి ఇంకా? 288 ఉన్నాయి. కొంచెం సేపే, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం. No retake.
కష్టపడుతున్న SEEMA ANDHRA SAROJA.
శ్రీవారి మెట్టు నుండి తిరుమలకు కాలినడకలు వెళ్లే భక్తులకు ఈరోజు శ్రీవారి దర్శనం కేటాయించిన టోకెన్లు ముగిసినవి. కావున టోకెన్ లేని భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా శ్రీవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇది ఎండ్ పాయింట్ అనమాట. ఇంకా అలా దండం పెట్టేసుకొని మొత్తానికి ఎక్కేసామండి దేవుడి దయ వల్ల. మొత్తం మెట్లు 2388 అనమాట. సో ఖచ్చితంగా దేవుడు ఇంకా ఈ పసుపు కుంకుమ పెట్టుకునే వాళ్ళు ఇంకా చాలా గ్రేట్ అండి. కర్పూరం పెడతారు, చాలా శక్తినిస్తారు దేవుడు, చాలా గొప్ప.
ఫ్రెష్ అయ్యి గుండ్లు చేయించుకుని దర్శనానికి పోదాం. మేము ఇంకా లంచ్ చేస్తున్నాం అనమాట. అంటే మేము ఎర్లీ మార్నింగ్ లైన్లోకి టోకెన్ కోసం 6:30కి వచ్చాము, స్టార్ట్ అయ్యాము. టోకెన్లు అయిపోయి నడకదారి స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయింది. అప్పటి నుంచి 1కి వచ్చామన్నమాట పైకి. ఇక్కడ రూమ్కి వచ్చేసాము. ఇది మేము ఉన్నది కర్ణాటక భవనము. రూమ్ ఇక్కడ తీసుకున్నాం అనమాట. జస్ట్ ఫ్రెష్ అయ్యి గుండుకు వెళ్ళాలి కదా, అందుకని కాసేపు రెస్ట్ చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ చేసి ఉన్నాము. ఇది మా రూమ్ అనమాట. బాగుంది, నీట్గానే ఉందండి. కొత్తది బిల్డింగు.
నేను వీడియో తీస్తున్నా.
ఇది బాల్కనీ నుంచి వ్యూ అనమాట. బాగుంది, రూమ్ కూడా బాగుంది నీట్గా. ఇంకా ఫ్రెష్ అయిపోయాం, హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోవాలి.
ఏంటి సార్? బిల్డింగ్స్.
మా పతిదేవుడు,
ఇంకా అతిదేవుడు, అతిదేవుడు కూడా.
పతిదేవుడే అది కూడా గుండ్లు. హలో గుండ్లు అయిపోయిందా? వెళ్దామా?
అదే తప్పించుకొని పోతాను కింద.
గుండ్లు అయిపోయినాయి, ఇంకా రెడీ అయ్యి దర్శనానికి పోదామా?
మధ్యలో రావాలి అంటే.
లడ్డూలు తీసుకున్నాము. మా దర్శనం ప్రశాంతంగా అయ్యింది. టెంకాయ కొట్టేసి చలో ఇంటికి. దర్శనం అయిపోయింది. చాలా ప్రశాంతంగా హాయిగా జరిగింది. కళ్ళారా గోవిందుడిని చూసుకున్నాము. కావాల్సిన కోరికలు ఆబ్వియస్గా కోరుకుంటాం కదా. తర్వాత టెంకాయ కొట్టడానికి వెళ్తున్నాము. ఇక్కడ టెంకాయ కొట్టేసి గోవిందా గోవిందా అనుకొని